అందుకే నేను అడుగుతున్నా అధ్యక్ష, బట్టలు ఊడదీసేవాళ్ళు, తోలు తీసేవాళ్ళు చర్చలో పాల్గొంటే తెలంగాణ ప్రజలు నిర్ణయించుకునే వాళ్ళు ఎవరు బట్టలని తెలంగాణ ప్రజలు ఊడదీస్తారో, ఎవరు తోలు ఎవరు తీస్తారో నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఈరోజు వాస్తవ పరిస్థితులను ఈరోజు చర్చకు జరిగేది ఉండేది అధ్యక్ష. అందుకే నేను ఒకే మాట చెప్పదలుచుకున్నా అధ్యక్ష, ఈరోజు ఈ చర్చల సారాంశం వారు వచ్చినా రాకపోయినా, వారి చర్చలో పాల్గొన్నా పాల్గొనకపోయినా తెలంగాణ సమాజానికి భవిష్యత్ తరాలకు కొన్ని వివరాలను అందించాల్సిన బాధ్యత ఈ సభ మీద ఉన్నది అధ్యక్ష. సభా నాయకుడిగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన నేను నదీ జలాలకు సంబంధించి, అదేవిధంగా నదీ జలాల కేటాయింపులకు సంబంధించి ఏ రకమైన విధి విధానాలు, పరిపాలన నిర్ణయాలు, నియమాలు ఉంటాయో కూడా ఈరోజు నేను ప్ర ప్రస్తావించదలుచుకున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఎక్కడైనా తెలంగాణ రాష్ట్రం, ముఖ్యంగా కృష్ణానది గోదావరి నదుల మధ్యలో ఉన్న ప్రాంతమే తెలంగాణ. నీళ్ల కోసమే కొట్లాడిన ప్రాంతం, నీళ్ల కోసం నీటి యుద్ధాలు జరిగిన ప్రాంతాలు, చరిత్రలు మనం చూసినాం. ఆనాడు రామ్జీ గోండ్ కానీ, కొమరం భీముడు కానీ జల్ జమీన్ జంగల్ అని ఒక నినాదాన్ని తీసుకొని నీళ్ల కోసం భూమి కోసం పోరాటాలు జరిగిన చరిత్ర మనం చూసినాం అధ్యక్ష. అదే కాదు, సాయుధ రైతాంగ పోరాటంలో కూడా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన సాయుధ రైతాంగ పోరాటంలో కూడా ప్రధానమైన అంశము నీళ్లు, భూమి అన్న సంగతి ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి అధ్యక్ష. అదే కాదు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ప్రధానమైన కారణం నీళ్లే. కృష్ణానదిలో మనకు రావాల్సిన వాటా మన ప్రాంతంలో నిర్మించాల్సిన ప్రాజెక్టులు నిర్మించకపోవడం వల్ల ఇక్కడి ప్రాంత రైతాంగం ఏకోన్ముఖమై ఇక మాకు ఉమ్మడి రాష్ట్రంలో న్యాయం జరగదు, ప్రత్యేక రాష్ట్రంలోనే మా నీటి హక్కులను కాపాడుకోగలుగుతాము అని చెప్పి నిర్ణయించి ఒక పక్కన కృష్ణానది, ఇంకొక పక్కన గోదావరి నది మధ్యలో ఉన్న తెలంగాణ ప్రాంతము నాలుగు కోట్ల ప్రజలు ఈనాడు ఏకమై తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినరు. నీళ్ల కోసం కొట్లాడిన కొట్లాటనే నీళ్ల కోసమే రాష్ట్రం ఏర్పడ్డది. ఆ నీళ్ల కోసం ఏర్పడ్డ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి బాధ్యత తీసుకున్నారు అధ్యక్ష. అధ్యక్ష, కృష్ణానది కృష్ణానది మహారాష్ట్రలో పుట్టి కర్ణాటక దాటి తెలంగాణ ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ప్రవాహం ఉండేది అధ్యక్ష. ఆ కృష్ణానది ప్రధానంగా నీటి కేటాయింపులు, నీటి అనుమతులు, లేకపోతే నిర్వహణకు మూడు రకాల విధానాలతోని పరిపాలన జరుగుతున్నది అధ్యక్ష. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన మన రాజ్యాంగము నీటి కేటాయింపుల కోసం ట్రిబ్యునల్స్ని ఏర్పాటు చేసింది అధ్యక్ష.
నీటి ప్రాజెక్టుల అనుమతుల కోసం సెంట్రల్ వాటర్ కమిషన్ సిడబ్ల్యూసిని ఏర్పాటు చేసింది అధ్యక్ష. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం విడిపోయినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆనాడు Krishna river management board, Godavari river management board అంటే మూడు విధానాలు నీళ్లకు సంబంధించిన దాంట్లో నీటి కేటాయింపుల కోసం సమస్యలు ఉంటే నీటి కేటాయింపులను చేసేది ట్రిబ్యునల్. మొట్టమొదటి ట్రిబ్యునల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బచావత్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. బచావత్ ట్రిబ్యునల్ కృష్ణానది నీటి మీద కే ఏర్పాటు చేస్తే ఆనాడు బచావత్ ట్రిబ్యునల్ మహారాష్ట్రకు ఐదు వందల అరవై టీఎంసీలు, మహారాష్ట్రకి ఐదు వందల ఎనభై ఐదు టీఎంసీలు, కర్ణాటకకి ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలు, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశానికి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు, మొత్తంగా రెండు వేల ఒక వంద ముప్పై టీఎంసీల నీళ్లను మూడు రాష్ట్రాలకు బచావత్ ట్రిబ్యునల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కేటాయించడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈనాడు తమరి ద్వారా నేను ఈ అంశాలను ఎందుకు ప్రస్తావిస్తున్నా అంటే ఈ నీటి కేటాయింపుల ప్రాతిపదికనే వివిధ రాష్ట్రాల ప్రాజెక్టులు నిర్మించుకోవాలి. ఈ నీటి కేటాయింపులే ఏ విధంగా లెక్క తీసుకున్నారంటే డెబ్బై ఐదు శాతం డిపెండబిలిటీ అంటే నాలుగు సంవత్సరాల వర్షాలను మూడు సంవత్సరాలు వచ్చిన నీటిని పరిగణలోకి తీసుకొని, అంటే నాలుగు సంవత్సరాల వర్షాలు వంద శాతం అనుకుంటే మూడు సంవత్సరాలు అత్యధికంగా వచ్చిన వర్షాన్ని అంచనా వేసి ఇది నీరు అందుబాటులో ఉన్నది, ఇందులో నీళ్లను కేటాయిస్తున్నామని చెప్పి మహారాష్ట్రకు ఐదు వందల ఎనభై ఐదు, కర్ణాటకకి ఏడు వందల ముప్పై నాలుగు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు, టోటల్గా రెండు వేల ఒక వంద ముప్పై టీఎంసీల నీటిని బచావత్ ట్రిబ్యునల్ మొట్టమొదటి అవార్డు ప్రకటించి ఈ రాష్ట్రాలు ఏ విధంగా వాడుకోవాలనో గంపగుత్తగా కేటాయించింది అధ్యక్ష. ఆ తర్వాత ఈ నీటి కేటాయింపుల ప్రాతిపదికన ఎవరు ప్రాజెక్టులు కట్టుకోవాలన్నా అది ఏ ఏదైనా అది శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, జూరాల కావచ్చు, డిండి కావచ్చు, లేకపోతే కల్వకుర్తి కావచ్చు, భీమా కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు, లేదా మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టులు కావచ్చు, ఏ ప్రాజెక్టులైనా సిడబ్ల్యూసి అనుమతులు తీసుకొని కట్టుకోవాలి అధ్యక్ష. ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న నిబంధన. రెండు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సందర్భంగా పునర్విభజన చట్టాన్ని తెచ్చినప్పుడు ఆనాటి ప్రభుత్వం ఈ రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యల్ని పరిష్కరించుకోవడానికి పూర్తి స్థాయిలో ఒక చట్టాన్ని తీసుకొచ్చింది అధ్యక్ష. ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఇరు రాష్ట్రాల మధ్యలో వైషమ్యాలు తగ్గాలి, కలిసిమెలిసి ఉండడానికి ఒక చట్టాన్ని తీసుకొచ్చిండ్రు. ఆ చట్టంలో సాగునీటి ప్రాజెక్టుల విషయంలో ఏ విధంగా మనల్ని సమస్యలు పరిష్కరించుకోవాలో స్పష్టంగా చట్టంలో పెట్టిండ్రు అధ్యక్ష.
షెడ్యూల్ నైన్లో clause number eighty four Godavari Krishna నదీ జలాల యాజమాన్య బోర్డును ఏర్పాటు చేసి రెండు రాష్ట్రాల మధ్య నదీ జలాల పంపకం విషయంలో తలెత్తే వివాదాలను సామరస్యంగా సంప్రదింపుల పరస్పర అంగీకారం ద్వారా పరిష్కరించాలని క్లియర్గా చెప్పింది అధ్యక్ష. తద్వారా సెక్షన్ ఎయిటీ నైన్లో ఏ ఏ ప్రాజెక్టులు ఎవరెవరికి ఉన్నాయో కూడా ఈరోజు వాళ్ళు స్పష్టంగా ఒక చట్టాన్ని మనకిచ్చి ఈ చట్ట పరిధిలో మీరు రాష్ట్రాలను పరిపాలించుకోండి, నీటికి అనుమతులు తీసుకోండి అని చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ చట్టం ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో మనం మాట్లాడాల్సింది ప్రాజెక్టుల వారీగా ఎన్ని కేటాయింపులు ఉన్నాయో వాటి ఆధారంగా మనం చర్చించాల్సిన అవసరం ఉండే అధ్యక్ష.